హాయ్ అండి, నమస్తే. Welcome to Suni's cooking world. ఈరోజు వీడియోలో శ్రీకృష్ణుడికి ఎంతో ఇష్టమైన అటుకులతో కేసరి ఎలా చేయాలో చేసి చూపిస్తాను. కృష్ణాష్టమి రాబోతుంది కదా, ఆ రోజు ఇలా చేసి దేవుడికి నైవేద్యంగా పెట్టుకొని ఇంట్లో అందరూ తినండి, చాలా బాగుంటుంది, చాలా త్వరగా అయిపోతుంది. ఎలా చేసుకోవాలో చూద్దాం. స్టవ్ ఆన్ చేసుకొని ఒక బాండీ పెట్టుకొని ఒక కప్పు నార్మల్ అటుకులు తీసుకొని సిమ్లో పెట్టుకొని లైట్గా వేయించుకోవాలి. క్రిస్పీగా అయ్యే వరకు 2-3 నిమిషాలు పడతాయి. ఇలా తుంచితే వెంటనే విరిగిపోతాయి. అలా వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఇవన్నీ ఒక మిక్సీ జార్లో తీసుకొని వేడి చల్లారాక మిక్సీ పట్టుకోవాలి. కొంచెం బరగ్గా పట్టుకోవాలి, మెత్తగా పిండిలాగా కాకుండా కొంచెం రవ్వ రవ్వగా పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని ఇంకో బాండీ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. ఈ నెయ్యి నేను ఇంట్లోనే తయారు చేసుకుంటాను, పాల మీద మీగడతో. కావాలంటే ఇంతకుముందు వీడియోల్లో ఉండిద్ది, మీరు కూడా చూడండి. ఇలా నెయ్యి 2 టేబుల్ స్పూన్లు వేసుకొని బాగా వేడయ్యాక 2 స్పూన్ల జీడిపప్పు పలుకులు, 2 స్పూన్ల ఎండు ద్రాక్ష అన్నీ వేసుకొని బాగా వేపుకొని ఇలా వేగిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. అదే నెయ్యిలో ముందుగా మనం మిక్సీ పట్టుకున్న అటుకుల రవ్వని వేసి బాగా వేయించుకోవాలి. కొంచెం కలర్ మారేదాకా, ఇదిగో ఇలా కలర్ మారేదాకా లైట్గా సిమ్లో పెట్టుకొని కలుపుతూ వేయించుకోవాలి. తర్వాత ఏ కప్పుతో అటుకులు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వాటర్ పోసుకొని ఉండకట్టకుండా ఇలా కలబెట్టుకోవాలి. తర్వాత ఒక కప్పు పాలు, మనం నీళ్లు పోయకుండా 2 కప్పులు పాలతో అయినా చేసుకోవచ్చు. నేను ఒక కప్పు వాటరు ఒక కప్పు పాలతో చేశాను. ఇలా పాలు కూడా పోసుకొని ఉండలు లేకుండా కలుపుతూ దగ్గర పడనివ్వాలి బాగా. తర్వాత కొంచెం ఫుడ్ కలర్, కేసరికి కలర్ వేయకపోతే అసలు ఆ ఫీలింగే చూడలేము తెల్లగా ఉంటే, అందుకోసమని కొంచెం ఫుడ్ కలర్ వేసాను, ఆరెంజ్ కలరు. మీకు కలర్ వద్దు అనుకుంటే అలాగే చేసేసుకోండి. నేను ఇలా కొంచెం వేసాను. తర్వాత మనం ఏ కప్పుతో అటుకులు తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కన్నా ఎక్కువ, 3/4 కన్నా తక్కువ ఆ కొలత పోసుకున్నాను పంచదార. అదైతే చాలా బాగుండిద్ది, సరిపోయిద్ది. స్వీట్ ఎక్కువ కాదు తక్కువ కాదు. అలా పోసుకోండి. పోసుకొని ఇలా మొత్తం బాగా దగ్గర పడేదాకా ఇదంతా సిమ్లో పెట్టే కలబెట్టేసేసుకోండి. తర్వాత ముందుగా మనం వేయించి పెట్టుకున్న జీడిపప్పు కిస్మిస్ వేసుకొని ఒక చిన్న స్పూను యాలకుల పొడి వేసుకొని తర్వాత ఒక టేబుల్ స్పూను నెయ్యి కూడా వేసుకొని అంతా బాగా కలిపేసుకోవాలి. చాలా బాగుండిద్దండి. ఎప్పుడు రవ్వ కేసరి చేసి ఉంటారు కదా, ఈసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుండిద్ది. ఇలా అంతా కలిపేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని నెయ్యి ఎంత ఎక్కువ వేస్తే అంత బాగుండిద్ది. అంతా ఇలా ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. స్వీట్నెస్ ఎక్కువ కాదు తక్కువ కాదు, నెయ్యి ఎక్కువ వేసుకొని చేసుకున్నాం కాబట్టి చాలా బాగుండిద్ది. ఈసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఎప్పుడైనా శుక్రవారాలప్పుడు ప్రసాదంగా కూడా ఇలా చేసి పెట్టొచ్చు. Thank you for watching. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.